లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్ట్రాటజీస్. మోర్ ఓవర్ కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్ ముగ్గురు ఫ్రెండ్స్ కదా. సో ఇమాన్యుయల్ని టఫ్ సిచ్యువేషన్లో తప్పించి తీయాలనుకోరు. అది సంజన గారు అర్థం చేసుకుని ఉంటే బాగుండేది. ఇప్పుడు హౌస్ మొత్తం హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి, ఇమాన్యుయల్ నెక్స్ట్ వస్తారు అనే పాయింట్ మీదనే చేస్తున్నారు. హౌస్ మొత్తం మొత్తం చేసినప్పుడు సంజన గారు కూడా చేసేసింది అంటే ఇంకా కళ్యాణ్ ఎటు సంజనాకి ఒక ఓటు కదా, అప్పుడు వ్యాలిడ్ కాకుండా ఉండేది. సంజన డెమోన్ చేయడం వల్ల డెమోన్ సంజనాని చేశారు. తనే ఏరుకోరి గోతు తీసుకున్నట్టు అనిపిస్తోంది. బట్ మనమేం చేయలేము. ఈ సంజన ఇమాన్యుయల్ చెప్పారు కదా, మొత్తం గేమ్నే నువ్వు మారుస్తావు అని, ఇలా మారుస్తుందని అసలు అనుకోలేదన్నమాట. మన సంజన ఎటుపోయి ఎటుపోయి ఓవర్ థింకింగ్, ఇంకేం లే నాకు అన్నట్టు ఆడింది. అది చూస్తే ఆమె మెడకే చుట్టుకునింది. కానీ పాపం అనిపిస్తుంది, ఏం చేయలేము. పాపం నవ్వు కూడా వస్తుంది ఆ సిచ్యువేషన్లో. ఎందుకంటే ఇప్పుడు హౌస్ అందరూ ఒక పాయింట్ మీద స్టిక్ అని అయి ఉన్నప్పుడు నేను ఒకటే సపరేటు, నేను ఎవరి మాట విన్ను, నా రూటే సపరేటు అంటే ఇలానే ఉంటుంది. తన గోతి తనే తవ్వుకున్నట్టు ఉంటుంది. అసలు అక్కడ పాయింట్లో సంజనా గారిని తీసేయాలనే ఉద్దేశమే లేదు. కానీ తనంతకు తనే స్క్రీన్ మీదకి వచ్చేసి తనంతకు తనే వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చేసి తనే తీసుకునింది తన గొయ్యి తాను. మనం ఏం చేయలేము, ఆడియన్స్గా చూడాల్సిందే. మనకే ఇంత టాక్సిసిటీ ఉంటే ఆమె నుంచి ఇంకా హౌస్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉన్న వాళ్ళకి ఇంకెంత టాక్సిక్గా ఉండదు. ఇక్కడ సంజన ఒక పాయింట్ అనింది, తనుజ నువ్వు నాకు మాట ఇచ్చావు కదా అది ఇది అంటే, నువ్వు కూడా ఇమాన్యువల్ నాకు కొంచెం క్లోజ్ ఎక్కువ, నేను తనని తీయలేను, తనని నామినేట్ చేయలేను అది ఇది అన్నప్పుడు ఇప్పుడు నీ వరకు వచ్చేపాటికి నువ్వు ఇమాన్యువల్ తీసేసావు. అలాగే తనుజ ఇమాన్యువల్ నామినేషన్లో ఉన్నప్పుడు కూడా తనుజకు నువ్వు సపోర్ట్ చేయలేదు కదా, అక్కడ తనుజ ఫీల్ అయ్యి హర్ట్ అయింది కదా. సో అదే తీసుకొచ్చి ఇక్కడ చెప్పింది. అండ్ మోర్ ఓవర్ నువ్వే ఫ్లిప్ అయినప్పుడు నీ ఓట్ డెమాన్కి వేస్తానని ఇమీడియట్గా లేచి ఇమాన్యుయల్కి అని చెప్పినప్పుడు ఇంకా తనుజ వేయడంలో తప్పేం లేదు. బట్ తనుజ సైలెంట్గా ఉండినా సరిపోయేది. బట్ తనుజ ఇమాన్యుయల్కి సపోర్ట్ చేయాలనిపి అనుకునిందో లేక సంజన చేసిన గ్రడ్జులన్నీ గుర్తొచ్చి సడన్గా లేసి అలా చెప్పిందో, ఇప్పుడు ఈవెన్ ఇమాన్యుయల్లే షాక్ అయ్యాడు. సడన్గా లేసేసి నా ఓట్ డెమాన్ కాదు నా ఓట్ ఇమాన్యుయల్ అనగానే ఇమాన్యుయల్కే షాక్. అసలు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అబ్జర్వ్ చేశారా? ఇమాన్యుయల్కి ఏం అర్థం అవ్వలేదు. అంత షాకింగ్ డెసిషన్స్ ఉంటాయన్నమాట మన సంజనా గారు. ఆమె మూన్ ఎవరు ప్రిడిక్ట్ చేయలేము అన్నట్టుగా చాలా బాగా చేసింది. But end of the day తనకే తగిలింది, మనం ఏం చేయలేము, అది వేరే విషయం. అండ్ ఇక్కడ బన్నీ గారిని టార్గెట్ చేయాలనుకునింది, అది ఫ్లాప్ అయింది. ఇమాన్యుయల్ని సేవ్ చేసి డెమాన్ని టార్గెట్ చేద్దాం అనుకునింది, అది ఫ్లాప్ అయింది. సంజన.